పాలు తల్లి లేని పిల్లలు దయ్యాల పాలు అన్నారు. అవ్వలేని పిల్లల గతి లోకం మీద చూస్తలేరా అయ్యా? అయ్యలేని పిల్లల గతి లోకం మీద చూస్తాలేరా? ఈ వల్లడి రోజున గీ మోత్కులగూడెం గ్రామం లోపల గీ గుల్లవారి విండల్లా, గుల్లివారి విండల్లా చంద్రయ్య ప్రాణం పోయి ఇప్పటికీ 11 రోజుల దినం గడుతుంది నాయన. ఆ తండ్రి కన్నా ముదిగారు తన భార్య మంగవ్వ. వాళ్ళు భార్య భర్తల వల్ల గడపాన గడపాన ఇద్దరు కొడుకుల కన్నది ఆ తల్లి మంగవ్వ. ఆ తల్లి ప్రాణం పోవంగా ఇద్దరు కొడుకులు తీసి భర్త చేతిలో పెట్టినాదా? నా కొడుకులు నీ చేతిలో పెడతా, దక్కరా రావద్దు నీ వద్దు. ఇక నీ కొడుకులు పోయేవని ఆ తల్లి మరణం చెందే మంగవ్వ. ఇలా కన్న తండ్రి చంద్రయ్య ప్రాణం పోవంగా భూములాది గచ్చినాయా, తండ్రికి జాగలాది గచ్చినాయా, చేసిన సంసారం కట్టిన బంగుళాలు భవంతులా తండ్రికి అది గచ్చినాయా, కన్న కొడుకులాది గతి. ఆ కన్న తండ్రి ఇద్దరు కొడుకుల దగ్గర పిలుచుకొని చంద్రన్న, నా కొడకరా కొడక, కొడకరా కొడక, నా కొడక శ్యామన్న, ఇక నేను పోతన్నా, ఇక కోడల స్వప్నవ్వ, మా బాకీ తీరింది, నా కొడకరా శ్యామన్న, రామలక్ష్ములోలే, నేను ఇద్దరు కొడుకుల కన్నా, ఓరి కొడక శ్యామన్న, ఇంటికి పెద్దవాడివిరా కొడక, నీ అవ్వ పాలు వీళ్ళట్టు నాయనగా మరేని పిల్లలు వీరని నేను వారి చేతుల పెట్టుకొని మరి కొడక లెక్క నేను కాకి నమ్మకుంటా, గతకు నమ్మకుంటారా? అయ్య సాదుకున్నర కొడుకో, నిన్ను కన్నందుకయ్యా, నిన్ను ఒక ఇంటి వాణ్ణి నిన్ను చేసిన కొడక, నీ తమ్ముడు చిన్నవాడు, నీ తమ్ముడు ఉంటాడు కొడక, నీ తమ్ముడు పైలము కొడుకో, కొడకరారా కొడక, నా కొడక హరీషు, అయ్య బాకీ తీరింది, నువ్వు చిన్న కొడక అని గౌరంగా కొడక, అయ్య నిన్ను సాదుకున్నా, అవ్వ లేకున్న బిడ్డ, నా కొడుకు అవ్వలేని కొడుకు, పొద్దు పొడిసినా కాడ నా కొడుకు ఉండడు. నా కొడుకు ఎన్నడు తెల్లారాలి, ఎన్నడు పొద్దు కానడని నిన్న చేతుల పెట్టి కొడక, నీకు అన్నం ఒక్క బుక్క,
అన్న ఒక బుక్క, నీ యొక్క బుక్క, నీకు పెట్టిన కొడుక,
నెయ్యొక్క బుక్క, అయ్య నీకు పెట్టిన కొడుకు, అయ్యా నా ఎత్తు కొడుకును నేను వేసుకున్నర కొడుక, నీ బాకిల వాడి నేను పోత ఉన్నర కొడుకు, నీకు అవ్వ లేకున్నా అయ్యా నేను అయ్యనుంటిన కొడుకు, పొద్దుగాల నువ్వు బడి పోయి ఇంటికి అల్లకింటికి రాకపోతే అయ్యా ఆకటల్ల తోటి పోయే నా కొడుకు ఇంకా రాకపోయే నా కొడుకు నిన్ను గలవల్లా కొడక
నా ఎంతో కొడుకు, చేసుకున్న కొడుక, నీ బాకిల వాడి ఉన్న కొడుక, అవ్వ లేకున్నా అయ్యా అయ్యానుంటే కొడుక, గలవల్ల కొడుక, నేనల్లా కూర్చోండి
నేనల్లా కూర్చుండి నా కొడుకు ఏ తొవ్వలు అత్తడని గలవల్లా కూర్చుండి కొడక నీ తొవ్వకెదురు చూసి ఇక రావురా కొడుకు నాయన ఇంటి పోయి కొడుకు నీకు అన్నం పెట్టిన కొడక, ఆకలి కొన్నా కడబయ్యా ఇయ్య అల్లిన మోకము చూసా నీ కడుపు ఇద్దారి చీర 11 రోజుల బట్టి కొడక నిన్ను ఎవ్వ తిన్నవారా కొడక, నువ్వు ఉన్నవా నాయన నీ బాధ ఏందని నిన్ను ఎవ్వ తిన్నవారి అడుగుతాను, అయ్యా తిన్నవారి అడుగుతాను, నీ అయ్య ప్రేమలు కొడక
అన్నం పెట్టిన కొడుక, ఆకలి కొన్నా గడపయ్యా, అలినమ్మ కోసం కడుపు దారి అయ్యా ప్రేమల కొడుక
దూరమైతా ఉన్నాయి.
దూరమైతా ఉన్నాయి కొడుకరా హరీషు, అవ్వ ప్రేమకు దూరము, అయ్యా ప్రేమ కొడుక
ఓరి కొడకరా హరీషు, నీ అవ్వ ప్రేమకు దూరము, అయ్యా అయ్య ప్రేమకు కొడక అయ్య దూరమైతివి నానా.
దూరమైతే నానా,
నిన్ను కన్నందుకు రాయిన పిరికెడ తలవాలు నీ నెత్తిలోన వేసి రాయిన నీ కన్నా బాకి తీర్చుకోలే, నీ బాగిలో నా వాడి మేము పోతా ఉన్నాము.
బాకీ వాడి మేము పోతా ఉన్నాము తోడబడిన అన్న
నీ తోడ పుట్టిన అన్నా ఊరి కొడక, నీ తోడ పుట్టిన అన్న నీ వదిలే సబ్రవ్వ కొడక, ముందు పడి నీ అన్న నీ వదిలే నీకు పెళ్లి చేసిన రోజురా నువ్వు పసుపు బట్టల్ల పైరము గల్లల్లా బ్రహ్మ ముళ్ళతోటి పోలు మీద కూర్చొని లగ్నాలు ఆడుతుంటే రా లగ్గమైనా గెల్లి పోలుగు తిరిగంగా నీ అత్తగారు వచ్చి అల్లుడా నీ అవ్వయ్యను రమ్మను, కొత్త వస్త్రాల అవ్వయ్య చేతులు పెడతావట్టిరా అయ్యా. అయ్య నిండు పోలుడ కొడుకు, నిండు పోలుడ కొడక, నేను అవ్వలేని కొడుకును అయ్యలేని కొడుకును, నేను చిన్ననాడు ఎవరు రాసుకున్నా, చిన్ననాడు అయ్యని రాసుకున్నా, అవ్వయ్య ప్రేమకు రోజుకోలే, నాకు అవ్వలేదు అయ్యలేడని బస్సింగంలో బట్టి అవ్వ మంగవ్వ.
నిన్ను పోరుల కొడక, నిన్ను పోరుల కొడక, అవ్వలేని కొడుకునా, అయ్యలేని కొడుకునా,
ఒరి నాయనా చంద్రన్న నా లగ్నం అయితల్లే ఏ మందిరకెళ్ళి వచ్చి పిరికడ తరవాలు నానే తినేసి పోతవే అయ్య నిండు పోలు మీద అయ్య తవ్వలు కొడక, నీ అవ్వ తవ్వలు కొడక, చూస్తవారా కొడుకో, నేను వచ్చే తవ్వల నానా, నేను పోతాలేనయ్యా, నీ అయ్య బాగి వాడికి తిరిగి కొడక, అన్న చేతుల బతుకు వేసిరా, వదిన చేతుల బతుకు వేసిరా, ఓ కొడరా సప్రవో, నీ మరిదుంటండి బిడ్డ, నీ కొడుకు ఎక్కువ రాలే, నీ మరిది ఎక్కువ రాలే, నీ తమ్ముడు ఎక్కువ రాలే, నీ మరిది ఎక్కువ రాలే బిడ్డ.
అయ్యా తవ్వల కొడక, తవ్వల కొడక, కొడక, నానా, నేను పోతానేనయ్యా.
ఓ కోడలా స్వప్నవ్వా, నా కొడుకు బైలాము, వాళ్ళకు నాకు కన్న కొడుకును దగ్గర పిలిచి మరిది నీకవ్వా లేకున్నా నీకయ్య లేకున్నా బిడ్డ, వదిన నవ్వెనక అవ్వాలంటే అన్ని కాదా కొడక, బుక్కడ తింటూ రమ్మని నా కొడుకు ఆకలిగా నా కడుపు అల్లిన మొక్కవు చూసి నువ్వు కన్న తల్లి లేక బుక్కెడన్నం పెడితే అవ్వ మీది బాధ,
కోడల సపునవా, నా కొడుకు పైన పెడితే అవారి బాధ, అయ్యవే దుఃఖం, వార్తల బిడ్డ
అయ్య మీది దుఃఖము, నా కొడుకు వర్తడు బిడ్డో. ఓ కోడల సపురవ్వా, రేపు పొద్దుగాల ఈ వచ్చిన చుట్టాలు ఈ బంధువులు బిడ్డో ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతే ఈ పొట్టవంత ఇంటి లోపల నా కొడుకు బిక్కల బీరిపోయి గలవల్లా కూసుండి ఇంటి కుక్కోలే గుడ్డి కుక్కోలే, ఆ కొడుకు వచ్చేటోల్లా మొఖం పోయేటోల్లా మొఖం చూసుకుంటా ఎలా నా ఇంటి నాకు గతచ్చురా, నా ఇంటి గతచ్చురా, ఏంద్రా కొడుక గీడ చిన్న పోయి కూర్చున్నవని నా కొడుకు ఏడుతూనే బిడ్డ. ఓ మరిది హరీసన్నా, అవ్వ లేకుండా నీకన్నా లేడా, నీకు వదినే లేదా, అయ్య లేకుండా అన్నా లేడా, నువ్వు నీకన్నా ఎక్కువ మాకు బలగ ఎవరు బిడ్డ రావయ్యని నువ్వు తోడ పుట్టిన తమ్మునోహే దుఃఖము బోదర్చి నువ్వు చదువుకోవ కోడలా, కోడలా సప్నవ్వా, నువ్వే ఎవరి కన్న వీడు ఎవరి పిండావని నా మీద కోపం వస్తే బిడ్డ, నా కొడుకు ఏ పాయ అంటాడో ఏ తెరవట్టడో, అవ్వ కన్నది భూమి మీద వేసిరా కట్టవేము చూసింది, నా భార్య చూసిందని నా కన్న కొడుకు బాయి పాలైతే నా కన్న కడిపే బిడ్డ గండి పోతాదవ్వా.
తోడబడ్డ తమ్ముడు దుఃఖమవారసి కోడలా కోడలా సగుణవా బిడ్డ గండి పోతావా.
ఓ కోడలా స్వప్నవ్వా, నా గర్భాన ఆడపిల్లల గల్లి అపరాధుల గల్లే నువ్వు కొనుక్కొచ్చిన కోడలు దానివైన కన్న బిడ్డ వాళ్ళ చూసుకున్నారవ్వా. నేను బిడ్డలు లేని తండ్రి, నా కోడలే బిడ్డలు గుల్లా. ఓ కోడలా సంబ్రవ్వా, నిన్ను కనా బిడ్డ లేక భ్రమించుకున్నారా.
కనబిడ్డ లెక్క
నా బాగిది రావట్టే నా కొడకరా గారీసు, నీకు కట్ట వచ్చిన రోజా అన్న కళ్ళు మొక్కయ్యా, నీకు ఆకలైతే కొడుకు
భ్రమించుకున్నాను. పగైరాటే కొడుకరా హరీష, వచ్చిన రోజా అన్న కళ్ళు మొక్కయ్య, ఆకలైతే కొడుక
వదిన దగ్గర పోయి ఓ వదినే సంబ్రవ్వా, తిరగవ్వా నేను కొడుకురేవయ్యో, తిరగయ్య నేను కొడుకురేవ్వా, నువ్వు కాదంటే నేను ఎవరిల్ల బొల్ల పోతా. మీకన్నా మనం ఇంకా పెద్ద అన్నలు పెద్ద వదిలేళ్ళు ఉంటే ఇంకా కింది వాడుకు మా పెద్ద వదిలి ఉన్నది, కింది వాడుకు మా పెద్ద అన్నున్నాడని వాళ్ళు ముందు పోయి నా రోజు తర రాసుకుంటారా? ఒక్కన్నా తోడ ఒక్క తమ్ముణ్ణి పుట్టినా నువ్వు తప్ప బలుగు నేను వదిలి పుక్కెడు పువ్వా పాడవాడ కుక్క తిన్నవా మళ్ళీ తిన్నవా, తెల్లారితే పాచిపోతే పెంట బొంద పాలు. ఓ వదిన పుక్కెడన్న వేసిరా కడుపు తెరియవని నువ్వు రెండు చేతులు ఎట్టో వదినకు దండం పెట్టయ్యా.
దండమెట్టయ్యా
వదిన దీమున కొడక, నువ్వు బతుకుర కొడక.
కొడక, నువ్వు బతుకుల కొడుక,
వదిన చేతుల బతుకు చేసిరా, అన్న చేతుల బతుకు చేసిరా. ఊరి కొడుకు నీకు తోడ పుట్టినరా, ఒక్క తోడ పుట్టిన అక్కో చెల్లె పుట్టే రేపటికల్లా మీకు కాలుకు ముళ్ళి కట్టగాల వచ్చిన రోజు అయ్యో నా అన్నదమ్ముల కట్ట వచ్చిందని భూమి కోరి ఉరికెత్తి మీ కట్ట అడిగే కొడక
కొడక,
తోడబుట్టిన అక్కాలు అక్క ఎల్లల్లు లేకుండా నా అన్నదమ్ముల బిడ్డలు ఉంటాళ్ళు, నా బిడ్డలు నా మీ చేతుల విడతల్లా నేను పోతా ఉన్నా బిడ్డలారా, నా తమ్ముల బిడ్డలారా, నా అన్న బిడ్డలారా, ఇక నేను పోతన్నా.
తోడగొట్టిన కాలం పోతా ఉన్న బిడ్డలా, తమ్ముడ బిడ్డలారా, బిడ్డలారా, నేను తన
ఓ అన్నదమ్ముల బిడ్డలారా, నా బాగి తీరి మీ ఇద్దరు తమ్ముడు ఉంటాళ్ళు బిడ్డ, మీ చిన్న తమ్ముడు వరి సల్లా వాడి పెళ్లి గాని వాడు పొద్దు పడిచిన కాడున్నాడు బిడ్డ, మీరు ముందు వాడి బిడ్డో తమ్ముడు పెళ్లి చేసావా మంగళార్తి బట్టి మీరు ముందు నడిచే బిడ్డ, నీ తమ్ముడు పెళ్లి చేసో నా కన్న కడుపు బిడ్డలారా.
పోవాలి బిడ్డ, తమ్ముడు పెళ్ళేసావా మగాది అంటే ముందు పడితే బిడ్డ, తమ్ముడు పెళ్ళేసావా కన్న కడుపు బిడ్డ,
ఒక ఇంటి వాళ్ళు అయింది నా కన్న కడుపును పెరుగుదండి. ఓ బిడ్డలారా, మీకన్నా బలగమ నా కొడుకులకెవ్వరున్నారవ్వా. అవే పోయిందంటే ఇలా అయ్యలు పోతన్నా, అయ్యలు పోయి అవ్వుంటే ఆడిది కన్న కూడా పిల్లల బాగి తీసి ఆకలి వల్ల అక్కడ బల్లిన మొక్క అవ్వ చూస్తుందట. అవ్వ లేని పిల్లలైతే అవ్వ దచ్చినా కాడికి వెళ్ళిన ఆ పిల్లల చేత పట్టి సాదిరా అవే పోయిందండి. అయ్యలు పోతన్నా నేను మగబాయి కన్నా అయ్యాను నేనుంటే అత్తత్త తిరిగి చల్లగింటిగా చిరక తిన్నరా కొడుకులారా ఉన్నారా బిడ్డ మీ కట్ట వెళ్ళి బిడ్డ అత్తత్త తిరిగి వెళ్ళ కట్ట సుఖ విసారించిరా ఇక కట్టాడిగ తన్నినా నేను పోతా ఉన్నాను.
నేను పోతా ఉన్నాను.
ఓ నలుగుర బిడ్డలారా మీ బలగము చేతుల నా పిల్లల పెట్టిన నా బాకి తీరుతున్నది. ఈ వాటికి నారుడ వందన వాసిపోతున్నదవ్వ.
ఆ.
అయ్య పోతా ఉన్నా మనవలారా, నేను పోతా ఉన్నాను.
పోతా ఉన్నా మనవరా, నేను పోతా ఉన్నాను.
ఓ మనవలారా, మనవడా మన్వీతు, మనవడా మనుషు, మనవడా మనవర్ధను, ఇక నేను పోతున్నా.
మనవర్ధన్.
మీరు పుట్టిన రోజు నా కొడుకు కొడుకులు నా మనవరని సంకనెత్తుకొని కొడగా వాడలన్నా దింపి వంతలన్నా దింపిండు.
కావాలన్నా ఎంపీ వందలన్నా ఎంపీలు.
నా కొడుకు కొడుకులు నా మనవారని మీరు పుట్టినరోజు మీ తాత పేరు పెట్టి పెయి గంగి తొడిగి తొట్టెలేసి జోగాల వాడిండు ప్రేమ గల్ల మీ తాత బిడ్డ. ఈ అడిగి తాత బాగి తీరుతున్నది కొడుకులారా. మరి అలా కొండంత పండుగ తాత చేసిరా ఏ తోవల వత్తడో ఏ దారిన వత్తండో మా తాతని కొండకెదిరి చూసిరా నేను పిలిచిరా వలకను కొడుకులారా నేను పోత ఉండను బిడ్డో.
పోతా బిడ్డ కోడలా సపనావా.
కోడలా స్వప్నవ్వా ఈ ఇంటి పెత్తనం బిడ్డ ఈ చేతులా పెడతా ఉన్నా నా కొడుకుల సాధినా నువ్వే చంపినా నువ్వే మా నెత్తుల బరువు బిడ్డ నీ నెత్తుల పెట్టి పోతున్నావు.
నువ్వే విజయం.
అయ్యంగయ్యబోయములారా ఓ నాయనో, అయ్యబోయములారా ఓ నాయనా. ఒక అరగంట సేపు గడివి మల్లది అరగంట గడవడకున్నది బిడ్డ. ఆ తల్లి ఎట మాత్రం శాంతి మరి వచ్చబోయే జిమరాలైతంటే ఇయ్యా కోడాల బాబదేవి నా కోడలా, కోడాల బాబదేవి నా కోడలో, తాను పోతుంది బిడ్డ నా కోడలా, కోడలా బాబదేవి నా కళ్ళల్లో ఎవరు మీ తల్లి బిడ్డ ఇయ్యకిప్పుడు నువ్వురికి వస్తే నా కోడలా, నా బిడ్డ బసి ఇళ్ళ కసిగా బిడ్డ, నా బిడ్డను తీసి నీ చేతిలో పెట్టి నా ప్రాణము నీ నిడతానవ్వా నా కోడలా.
నా ప్రాణం పోతుంది, ఊరికి రావే బిడ్డో.
అయ్యో అడ్డజాలాలున్నది గా గోడల.